సత్యసాయి జిల్లా కదిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు జ్యోతక్క.
సత్యసాయి జిల్లా కదిరి కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించడంతో పాటు ముచ్చటగా మూడోసారి జెండా ఎగురవేస్తామని ఆ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు అరుణ అలియాస్ జ్యోతక్క పేర్కొన్నారు. కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ను మర్యాదపూర్వకంగా కలిశారు.
కదిరి మున్సిపల్ పరిధిలోని కస్తూరిబాయి వీధికి చెందిన ముప్పై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి జ్యోతక్క, బిఎస్ మక్బూల్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కదిరి నియోజకవర్గంలో సౌమ్యుడు, మంచి మనసున్న వ్యక్తిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిగా ప్రకటించడం కదిరి ప్రజల అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. మక్బూల్ లాంటి వ్యక్తి అసెంబ్లీలో అడుగుపెడితే సామాన్యులకి ఎల్లవేళలా అండగా నిలబడతానన్నారు.
मैं फिरो जरा इधर फिरो, इधर देखो, इधर देखो माँ, इधर देखो।
ఎమ్మెల్యే క్యాండిడేట్ మక్బూల్ బాషా గారి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయనను కదిరి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో గెలుపొందించుకొని మన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళి అట్టడుగు వర్గ ప్రజలను మనము ముందరికి నడిపించి వాళ్ళ బాగోగులను, వాళ్ళ సాధక బాధకాలను, వాళ్ళ కష్ట నష్టాలను కూడా అన్నీ పంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ముందుకు వచ్చినటువంటి క్యాండిడేట్ మక్బూల్ బాషా అన్న పైన ఈ బాధ్యత ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఈ నియోజకవర్గం పైన ఈ ప్రజలకందరికి కూడా న్యాయం చేస్తాడని చెప్పేసి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలు అత్యధికంగా మెజార్టీ సంపాదించుకొని మెజార్టీతో గెలుపొంది మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, నూతన ఎమ్మెల్యేగా రాగలుగుతాడని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను.
జై జగన్.